ఇదేం నాస్తికమో, ఇదేమి అరాచకమో అసలు అర్థం కావటం లేదు. అసలు ఎక్కడ చూసినా ఇదే దాష్టికాలు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగనన్న పరిపాలనలోన దిశ యాప్ అని తీసుకొచ్చాం. దిశ యాప్ను ప్రవేశపెట్టాం. దిశ యాప్ను ప్రవేశపెట్టి ఫోన్ చేసినా కానీ, ఫోన్ని ఇలా ఊపినా కానీ వెంటనే పోలీసులు రావటం కానీ, తప్పు జరిగిన వెంటనే తగు చర్యలు చేపట్టడం కానీ, దిశ అంత మంచి దిశ యాప్ని మరుగున పెట్టేసి దాన్ని పూర్తిగా తొలగించేసి ఏదో పనికిమాల యాప్ను ఒకటి తీసుకొచ్చి ఎవరు కంప్లైంట్ చేసినా పట్టించుకునే దిక్కు లేదు. ఎవరికి మహిళ, ఏ మహిళకైనా, ఏ పిల్లలకైనా, ఏ ఆడపిల్లలకైనా.